హాయ్ అండి, ఈరోజైతే చేపల పచ్చడి అయితే పెడుతున్నాను అనమాట. ఫస్ట్ అయితే చేపనైతే రుద్ది కడిగాను అనమాట. ఇంకా కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలు అయితే కోసాను. ఇంకా కోసిన తర్వాత ఎండలో అయితే ఎండబెడదామని ఇంకా ప్లేట్లు అయితే పెట్టాను అనమాట. ఇంకా చిన్న ముక్కలు కదా, అర్ధగంట గంట సేపు అయితే సరిపోతుంది. అందులో ఒకటి ఫుల్గా ఎండ అయితే వస్తుంది కదా, ఇంకా ఎండలో అయితే ఎండబెట్టాలి వీటినైతే. ఇంకా కోసిన ముక్కలు అయితే ఎండలో ఎండబెట్టాను. ఇంకా ఇది చూడండి, ఎండబెట్టిన తర్వాత అయితే చేప ముక్కలు అయితే కలర్ అయితే మారిపోయాయి అనమాట. ఇంకా ఎండినాయి కదా, ఇంకా కలర్ అయితే మారినాయి. ఇంక ఇటు వచ్చేసి ఇంకా నేనైతే కళాయిలో నూనె అయితే పెట్టాను అనమాట. ఇంకా నూనె అయితే వేడైంది. ఇంకా నూనె వేడైన తర్వాత చేప ముక్కలు అయితే ఎండి ఉన్నాయి కదా, నూనెలో అయితే వేసాను అనమాట. ఇంకా నూనెలో వేయించుకున్న తర్వాత ఇంకా చేప పచ్చడి పెట్టడం అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా చూడండి, ఇంకా నూనెలో అయితే వేగినాయి అనమాట. కలర్ చూడండి ఎలా వచ్చాయో. ఇంకా చేప ముక్కలు అయితే వేయించడం అయితే అయిపోయింది. ఇంకా కొంచెం నూనె ఉంచుకొని, ఇంకా నూనె వీటి కాదు మామూలు కాదు, గోరువెచ్చని నూనెలో అయితే అల్లం పేస్టు, పసుపు, ఉప్పు, కారం వేసి ఇంకా అట్లా ఇట్లా కలబెట్టాను అనమాట. కలబెట్టిన తర్వాత వేయించిన ముక్కలు తీసుకొని ఇంకా ఈ నూనెలో అయితే వేసాను. ఉప్పు కారం పట్టిన దాకా కలబెట్టాను అటు ఇటుగా. చేప ముక్కలకైతే ఉప్పు కారం మసాలా మంచిగా పట్టింది. ఇంకా లాస్ట్లో అయితే మసాలా అయితే వేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఎక్కువగా ఏమి వేయట్లేదు మసాలాలు అయితే, ధనియాల పొడి ఓన్లీ. ఎందుకంటే మంటగా ఉంటే అమ్ముల వాళ్ళు అయితే అసలే తినరనమాట. ఇంకా అందుకనే ఇలా వేసాను. చేప పచ్చడి నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.